ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ అండి, ప్లీజ్ అండి, ఒక్కటే లైక్ చూసిన ప్రతి ఒక్కరు. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన శరీరంలో అతిపెద్ద అవయవం ఏది? మీ ఆప్షన్స్ వచ్చేసి ఏ గుండె, బి చర్మం, సి కాలేయం, డి మూత్రపిండం. So your time start now. Time off. Right answer వచ్చేసి బి నండి, చర్మం అన్నమాట. స్త్రీల శృంగార కోరిక ప్రధానమైన కారణం ఏమిటి? మీ ఆప్షన్స్ వచ్చేసి ఏ హార్మోన్ మార్పు, బి మానసిక ఆరోగ్యం, సి సంతోషకరమైన భావోద్వేగం, డి పైవన్నీ. So your time start now. Time off. Right answer వచ్చేసి డి నుండి పైవన్నీ కనుక కలిపినట్లయితే అలా అనేది వస్తుందన్నమాట స్త్రీలకి.